నమస్తే అండి. తప్పులెన్నువారు తమ తప్పులెరుగురయ్యా అని వెనకటికి ఒక కవి అన్నాడండి. అంతే కదండి మరి. మీకు గురువింద గింజ కథ తెలుసు కదా! అలా అన్నమాట. కింద నలుపు పెట్టుకుని నేను చాలా ఎర్రగా ఉన్నాను అనుకుంటుంటది. అలాగా మనలో చాలామంది అలాగే తప్పులు తమలో పెట్టుకొని ఇతరులని విమర్శిస్తుంటారు అదే పనిగా. మంచి చెప్పరు మళ్ళీ వాళ్ళ గురించి. ఎప్పుడు చెడు గురించి, చెడు వాళ్ళ తప్పులు అవే చెప్తుంటారు. అలా కాదండి. మనం చెడు చెప్పినప్పుడు మంచి కూడా చెప్పాలి. చెడు అంటే మన దృష్టిలో చెడు అవ్వచ్చు, కానీ అలా కాదు. అదే పనిగా వాళ్ళ గురించి విమర్శించడం విసుగ్గా వినేవాళ్ళకి కూడా విసుగ్గా ఉంటుందన్నమాట. అది గ్రహించరు. కాబట్టి సాధ్యమైనంత వరకు వాళ్ళ తప్పులు వాళ్ళే తెలుసుకోవాలి. అలాగే మన తప్పులు మనమే తెలుసుకోవాలి. ఎలా తెలుస్తుంది అంటారా? మనస్సాక్షి. ఇదంతా చెప్పాను కదా, అంతరాత్మ. అంతరాత్మ చెప్తుంది. అందుకే చెప్తున్నాను, ఒక విషయం మర్చిపోతుంటాం. ఇతరులను విమర్శించేటప్పుడు మన తప్పులు మనం గుర్తుపెట్టుకోం. అంతరాత్మ బయటకు సినిమాల్లో చూపిస్తుంటారు కదా, బయటకు వచ్చి ఇది తప్పురా, ఇది తప్పురా అని చెప్తాడు. అలాగే ఉంటాడు అనమాట. తప్పు అంటాడు. మనం వినడానికి ఇష్టపడం, వాడు నోరు నొక్కేస్తాం. ఏం చేస్తాడు పాపం, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాడు. <laughs> అందువల్ల ఎందుకంటే అంతరాత్మ ఎప్పుడు నిజమే చెప్తుందండి, అబద్ధం చెప్పదు. కాబట్టి మనకు ఆ నిజాలు ఇష్టపడం. అందువల్ల మనలో తప్పులు పెట్టుకుని ఇతరులను విమర్శించడం చాలా పొరపాటు అండి. ఎందుకంటే ఇతరుల తప్పులు అనటం చాలా తేలిక, కానీ మన తప్పులు తెలుసుకోవటమే చాలా కష్టం. అవునా కదా? మరి ఈ మాటలు నచ్చితే నా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, 10 మందికి షేర్ చేసి, మరి నా రానా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. సర్వే జన సుఖినో భవంతు.